ఎక్కడే కానీ ఏమి
హెడ్ మాస్టర్ పిల్లలు కూడా అడిగినారు.
ఎక్కడే కానీ ఏ ఇబ్బంది దీని ఆక్రమణ కానీ ఏమీ చేసే దాఖలాలే లేవు. ఆ రోడ్డు ఎందుకు మెటల్ రోడ్డు వేసినామంటే కనుక ప్రజలకు పిల్లలకు నడిచేదానికోసం అని చెప్పి గ్రావెల్ రోడ్డు వేసినాం. గ్రావెల్ రస్తా చేసినాం. దావ అంటే కనీసం కొంచెమైనా కానీ దావ ఉండని అటుపక్క సాయిబాబా గుడి పోయేదానికైనా సరే ఇటుపక్క పిల్లలకు వచ్చేదానికైనా సరే వేసినాం. దానికి రెండు లక్షల తొంభై వేలు అవుతుంది. రెండు లక్షల తొంభై వేలు ఖర్చు అయింది. నా సొంత లెక్క పెట్టి రెండు లక్షల తొంభై వేలు పెట్టి పిల్లల కోసం అని చెప్పి ప్రజల కోసం అని సౌకర్యం చేసినాం. ఇది ఖచ్చితంగా చెప్పాలంటే స్వాహా కాదు ప్రజలారా, ప్రజల సౌకర్యం. ప్రజల సౌకర్యం కోసం రాచమల్లు సొంత డబ్బులు పెట్టి కాస్త శుభ్రం చేయడం అంటారు. స్వాహా చేయడం అంటే కంచె కడతారు, చదును చేస్తారు, ఫ్లాట్లు విడగొడతారు, నెంబరాయి బాస్తారు, విక్రయించారు. ఇదే స్థలాన్ని ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కిందట చెన్నకేశవస్వామి దేవాలయానికి సంబంధించిన ఈ స్థలాన్ని ఇరవై ఐదు సంవత్సరాల కిందట బాతులు సుబ్బరాయుడు, నంద్యాల వరదరాజురెడ్డి గారి అల్లుడు రామచంద్రారెడ్డి కలిసి ఫ్లాట్లు వేసి అమ్మే ప్రయత్నం చేసి కోటి రూపాయలు డబ్బు తీసుకున్నారు. కోటి రూపాయలు డబ్బు తీసుకున్నారు ఇదే స్థలానికే. ఇదే స్థలానికే దొరసాని పొలుడు నీ ఇష్టం వచ్చినట్టు చెప్తారు. ఇది ఈ భూమి అమ్మే ప్రయత్నం రామచంద్రారెడ్డి చేసినాడు, దొంగగా అమ్మే ప్రయత్నం చేసినాడు. పత్రికలు రాసిన తర్వాత అల్లరైన తర్వాత ఈ భూమిని వదిలేసినాడు వరదరాజురెడ్డి. వరదరాజురెడ్డి అల్లుడు రామచంద్రారెడ్డి. ఎవరైతే ఈ భూమిని కాజేసే ప్రయత్నం ఇరవై సంవత్సరాల కింద చేసినారో ఆ కుటుంబమే ఈ భూమిని సంరక్షించే దానికోసం ధర్నా అని మాట్లాడితే దయ్యం వేదాలు చెప్పినట్టు ఉంటుంది. ప్రజలకు సౌకర్యం కోసం రాచమల్లు ప్రయత్నిస్తాడు, స్వాహా చేసేదానికోసం వరదాడి కుటుంబం ప్రయత్నం చేస్తుంది. ఒక ఆడిటరు బ్రాహ్మణుణ్ణి అనవసరంగా సజీవ దహనం చేసి వందల కోట్ల రూపాయల భూమిని కాజేసిన ఘన ఘనమైన చరిత్ర నీది. D A W college, Devarashetti Adulasimha women's college సంబంధించిన ఆస్తిని కాజేసే ప్రయత్నం చేసి కిరణ్ కుమార్ దగ్గర పోయి కాలేజీని తిరిగి వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేసి మూడు ఎకరాలు తీసుకొని అది అమ్ముకొని నీ కొడుకు నువ్వు అప్పులు కట్టుకుంటా సొంతానికి అనుభవిస్తా మీరుండారు. ఇట్లా వంద చెప్పగలుగుతాను, నాది ఒక్కటి చెప్పలేవు. నువ్వు చెప్పేది అబద్ధం, నేను చెప్పేది సత్యం. మరొక్కసారి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది చెన్నకేశవ స్వామి దేవాలయానికి సంబంధించిన భూమి. ఈ భూమిని ఎవ్వరూ ఆక్రమణ చేయలేరు. భగవంతునికి సంబంధించిన భూమిని ఎవరైనా ఆక్రమణ చేస్తే మట్టి కొట్టుకొని పోతాడు. భగవంతుని సొమ్మును ఆక్రమణ చేయకుండా భగవంతుని పట్ల ఆరాధనా భావంతో ఉండే మాలాంటి వాళ్ళ పట్ల అబద్ధాలు చెబితే కూడా వరదరాజు లాంటి వ్యక్తులు మట్టి కొట్టుకొని పోతారు. నమస్కారం.
మూడు.